హాయ్ అందరికీ, welcome back to my channel. ఈ రోజు విషయం వచ్చేసరికి, మీరు రామాయణం ఎప్పుడైనా వినేటప్పుడు కానీ చూసేటప్పుడు కానీ ఈ డౌట్ మీకు వచ్చిందా? అసలు దశరథ మహారాజు కైకేయికి వరాలు ఎందుకు ఇచ్చారు అనేది? అయితే ఆ వరాలు కౌసల్యాదేవికో సుమిత్రాదేవికో ఎందుకు ఇవ్వలేదు, కైకేయికి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఇవ్వడం వల్లే కదా ఆయన ఆవిడ ఆ కోరికలు అడగడం వల్లే కదా ఇలా ఇవన్నీ జరిగింది అనే డౌట్ ఎప్పుడైనా వచ్చిందా? అయితే నేను చెప్తాను వినండి. దశరథ మహారాజు పూర్వం ఒక యుద్ధానికి వెళ్తారు. ఆ యుద్ధం ఎవరి మధ్యన జరిగింది? దేవాసురులకు మధ్యన జరిగిందనమాట. అయితే దేవాసురుల యుద్ధానికి దశరథ మహారాజు వెళ్ళడం ఏంటనేది చెప్తాను ఒక నిమిషం. దానికన్నా ముందు రాక్షసులకి అందరికీ ఏం పని చెప్పండి? ఎప్పుడు ఆ శివయ్య కోసమో లేదా బ్రహ్మదేవుని కోసమో తపస్సు చేయడం, వరం పొందడం, దేవతల్ని ఇబ్బంది పెట్టడం. మళ్ళా మన విష్ణుమూర్తో లేదా ఇంకొకలో ఇంకొకలో వచ్చి ఆ రాక్షసుని సంహరించడం, ఆ సంహరించిన తర్వాత దేవతలకు మళ్ళీ విముక్తి కొంచెం కలగడం, అంతేనా? అలాగే సేమ్ పూర్వం శంబారుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. వాడు బ్రహ్మదేవుడికే తపస్సు చేస్తాడు. తపస్సు చేసి వరం పొందుతాడు. తనకి చావు రావాలంటే రథచక్రాన్ని నలుదిశలా తిప్పిన వాడై ఉండాలి. రథం నడిపేవాడు అదృశ్యమై ఉండి బ్రొటన్ వేలుతో మాత్రమే రథాన్ని ఎత్తి అతన్ని సంహరించాలి అని. ఎందుకంటే రాక్షసుల్ని డైరెక్ట్ గా మేము అమరులు అయిపోవాలి, మేము చావకూడదు అంటే వరాలు ఇవ్వరు కదా, మా వల్ల అవ్వదు అని అంటారు కదా. చావు పుట్టుకలు ఆపలేము అని శివుడు కానీ శివయ్య కానీ బ్రహ్మదేవుడు కానీ చెప్తారు. అందుకనే ఇలాంటి టఫ్ గా ఉండేవి అడుగుతారు కదా. అయితే ఈ ఈ శంబరుడు వెళ్ళి ఈ బ్రహ్మ ఈ దేవతలను అందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అప్పుడు దేవతల రాజైన ఇంద్రుడు వచ్చి మాకు సహాయం చేయవా దశరథ మహారాజు, దశరథ మహారాజు కూడా చాలా పరాక్రమవంతుడు కదా, అందుకని హెల్ప్ చేయమని అడుగుతాడు. అప్పుడు కైకేయి కూడా నేను కూడా వస్తాను ప్రభు అని చెప్పి అతనితో పాటు వెళ్తుంది. వెళ్ళే సమయంలో ఈవిడ అతనికి రథసారథిగా ఉంటుంది. ఉండేటప్పుడు ఇతని ప్రాణములను సైతం ఆవిడ కాపాడుతుంది చాలా సందర్భాల్లో. ఇతను ఏమనుకుంటారు, అతను ఆ శంబారుని నేను సంహరించాలి అని చెప్పి ఆ రథాన్ని రథ చక్రాన్ని నలుదిశలా తిప్పాలని కైకేయిని ఆపకుండా తీసుకెళ్ళమని చెప్తారు. అప్పుడు కైకేయి ఏం చేస్తుంది, రథచక్రం మధ్యలోనే ఆ గొల్లెం ఊడిపోవడం వల్ల తన బ్రొటన్ వేలుని కూడా పెట్టి తీసుకుని వెళ్తుంది అనమాట. కానీ దశరథ మహారాజు సంబారుని సంహరించలేదు. సంబారుని సంహరించింది శ్రీకృష్ణ కుమారుడు, అది వేరే విషయం, అది పక్కన పెట్టండి. కానీ ఇక్కడ కైకేయి నిబద్ధతకు తన బ్రటన్ వేలుని ఆ రథచక్రంలో పెట్టి నడపడం ఇవన్నీ అనేసి దశరథ మహారాజుకి చాలా ఆనందం వచ్చి తన ప్రేమకు, తన నిబద్ధతకు, అతని పట్ల ఉండే అభిమానానికి అతను చాలా సంతోషితుడై ఏం చేస్తాడు, సరే నేను నీకు వరం ఇస్తాను, ఆ వరాన్ని ఏం కావాలో కోరుకో అంటారు. ఆవిడ అంటది, నేను నిన్నేం కోరుతానయ్యా, మీరు నా పక్కన ఉన్నారు, నాకు చాలు, నేను ఇప్పుడు నేను సంతోషంగా ఉన్నాను, నాకు ఎప్పుడైనా అవసరం అయ్యేటప్పుడు మిమ్మల్ని అడుగుతానులేండి అని అంటాడు. ఆ కోరికలే ఇప్పుడు మన రాముడు పట్టాభిషేకం రోజు అడిగిన వరాలన్నమాట. మీకు ఇన్ఫర్మేషన్ వర్తీగా అనిపిస్తే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.